టిప్పర్ డ్రైవర్ ఎమ్మెల్యే అవ్వకూడదా ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు ఒక టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇచ్చారు అని ఎగతాళిగా మాట్లాడారు నేను ఒక టిప్పర్ డ్రైవర్గా మడకశిర అభ్యర్థి లక్కప్ప ఉపాధి కూలిగా మేమందరం ఈరోజు గర్వంగానే ఫీల్ అవుతున్నాం మాది పేదల పార్టీ కాబట్టే జగనన్న పేదలకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు మీది పెత్తందార్ల పార్టీ కాబట్టి కోటీశ్వర్లకు టికెట్లు ఇచ్చుకున్నారు ఒక పేద దళిత కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి సంపాదించిన సర్టిఫికెట్లు పేదవాళ్ళు కూడా సాటి మనుషులే దళితులు కూడా సాటి మనుషులే అనే జ్ఞానాన్ని చంద్రబాబుకి ఇవ్వాలని దేవుని ప్రార్థిస్తున్నాను నా కుటుంబాన్ని పోషించుకోవడానికి టిప్పర్ డ్రైవర్గా పనిచేశారు క్లబ్ క్లబ్బుల్లో డాన్సులేసి సంపాదించుకోలేదు నేను ఎస్సీని కాకపోయి ఉంటే నేను పేదవాడిని కాకపోయి ఉంటే ఈ టికెట్ వచ్చేది కాదు అందుకే ఈరోజు నేను గర్వపడుతున్నాను ఎస్సీగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను ఒక పేదవాడిగా పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను ప్రజలకు సేవ చేసే అవకాశం కలుగుతున్నందుకు సంతోషంగా ఉందని తెలిపారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజు బుక్ సంవత్సరంలో ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎస్సీలన్నా ఎస్టీలన్నా బీసీలన్నా మైనార్టీలన్నా ఆయనకు చులకన చాలా అసహ్యం అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలు గురించి ఆయన చాలా ఎక్కువ మాట్లాడకుండా ఇంతకుముందు రోజుల్లో కూడా చూసాము ఒక టిప్ప డ్రైవర్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఎగతాళి చేసి మాట్లాడడం జరిగింది నిన్నటి సభలో ఒక టిప్ప డ్రైవర్గా నేను మడకసీర అభ్యర్థి ఎమ్మెల్యేగా ఏరళకప్ప గారు కూడా ఉపాధి కూలిగా ఉన్నారు మేమందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము మాది పేదల పార్టీ కాబట్టి జగనన్న పేదలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు వారిది పెత్తం పార్టీ కాబట్టి కోటేశ్వర్లకు టికెట్లు ఇస్తున్నారు అలాగే నేను ఎస్సీని కాకపోయి ఉంటే నేను పేదవాడిని కాకపోయి ఉంటే ఈరోజు నాకు ఎమ్మెల్యే టికెట్ కూడా వచ్చేది కాదు నేను చాలా గర్వపడుతున్నాను ఈరోజు ఎస్సీగా పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను పేదవాడిగా పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను నియోజక సింగరమల్ల నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తున్నందుకు కావున ఖచ్చితంగా మేము మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన విజనరీ అనేది ఉంటుందని చెప్పుకుంటుంటారు ఆ విజనరీ ఏమిటంటే ఆయనకు అబద్ధాలు చెప్పడంలో విజనరీగా బాగా అద్భుతంగా ఉందని చెప్పేసి అంటున్నారు అలాగే నేను టిప్ప డ్రైవర్గా కావడానికి ఖచ్చితంగా నేను కూడా ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం మా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను నేను అలా కష్టపడి చదివి ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎకనామిక్స్ కూడా పూర్తి చేయడం జరిగింది బిఏ బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా బీఈడి కూడా చదవడం జరిగింది నేను కష్టపడి సంపాదించుకున్న సర్టిఫికెట్లు కూడా ఈరోజు మీ అందరికీ చూపిస్తున్నాను అవునా

పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఎక్నామిక్స్ పూర్తి చేశారు నేషనల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా పూర్తి చేశాను చంద్రబాబు నాయుడు గారికి పేదలు అంటే ఎందుకో అంత హీనంగా చూస్తున్నారు ఏమి పేదలు కూడా సాటి మనుషులే కదా దళితు కూడా సాటి మనుషులే కదా ఈయనకు పట్టవా దళితుల గురించి పేదల గురించి సామాన్యుల గురించి ఈయనకు పట్టవా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను నేను కూడా అడుగుతున్నాను ఈరోజు నా కుటుంబము నేను బ్రత నా కుటుంబం బ్రతకడానికి నేను ఒకప్పుడు డిపో డ్రైవర్గా కూడా పనిచేశాను కుటుంబ పోషణ కూడా ఏ ఎవరైనా ఏ వృత్తి అయినా ఎంచుకొని పనిచేస్తారు ఆ విషయం ఆయన కూడా తెలుసో తెలీదునో నేను అడుగుతున్నాను నా నా కుటుంబము నేను బాగు చేసుకోవడానికి నేను పనిచేయడం తప్ప ఎందుకంటే రాష్ట్రంలో ఉండే ఎంతమంది డ్రైవర్ లేరు ఎంతమంది ఉన్నారు కనీస అవగాహన లేకుండా ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు నేనేదో ఆయనను నిందించడం లేదు పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్లు ఇలా నా గురించి మాట్లాడడం ఆయన ఎంతవరకు సమన్ చేసమని చెప్పేసి నేను కూడా అడుగుతున్నాను ఈరోజు ఆయన చంద్రగిరిలో నారవారిపల్లె గుణ రెండు ఎకరాలు ఉండే స్థాయికి ఈరోజు వందల కోట్లకు వచ్చినారు మరి నేను మేము ఏ రోజైనా మా పార్టీ నాయకులు కూడా ఈరోజు ఏ రోజు కూడా లేదు వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకున్నారు నా లాంటి సామాన్య కార్యకర్తల గురించి కూడా ఆయన మాట్లాడడం అంటే ఎంతవరకు ఇది తగదని చెప్పేసి నేను అడుగుతున్నాను నాకు ఇక్కడ విషయం అర్థమైంది నాలాంటి సామాన్య కార్యకర్తను ఒక టిప్పా డ్రైవర్లో కూడా ఆయన నోటు నుంచి పలికించిన ఘనత మా జగనన్నదే అని చెప్పేసి నేను కూడా పేదలు సామాన్యులు దళితులు దళిత వర్గాలు అణగారిన వర్గాలు అందరినీ మా జగనన్న ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద కుటుంబానికి కూడా మంచి చేసుకొని పోతున్నాడు ఆయన చూస్తే చులకనగా చూస్తాడు ఎస్సీల్లో ఎవరైనా పుట్టారని చెప్పేసి కోరుకుంటారా అని కూడా అంటాడు కనీసం ఎట్లా ఏం మాట్లాడాలా ఏం చెప్పాలా అనేది కూడా అంత ఇంకో విషయం కూడా నిన్న జరిగిన మీటింగ్లో కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా నేను తెలియదేమో నన్ను కూడా అక్కడ కూడా పరిచయం చేసినట్లయింది ఇది కూడా నాకు సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి నేను కూడా మంచిదే అని చెప్పేసి అనుకుంటున్నాను కానీ ఒకటి నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు బంగారం ఇస్తా బంగారం బ్యాంకుల్లో పెట్టండి బంగారం బ్యాంకుల్లో ఉంటే బంగారం కూడా నడిపిస్తా అన్నాడు బ్యాంకుల్లో నియలేదు రుణమాఫీ చేస్తా అన్నాడు రుణమాఫీ కూడా చేయడం లేదు నేను ఏదో నా వృత్తి కోసం నా కుటుంబం కోసం నేను పని చేసుకొని నేను వెళ్తుంటే ఈరోజు టిప్ప డ్రైవర్గా ఉన్నావు టిప్ప డ్రైవర్కి ఇచ్చినారు అని చెప్పేసి ఏలనగా మాట్లాడడం ఇది తగదని చెప్పేసి వారి పెద్దలు గౌరవనీళ్ళు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాను క్లబ్బుల్లోనూ లేదంటే పబ్బుల్లోనూ క్యాబే డాన్స్ వేసుకొని నేనేం సంపాదించలేదు ఖచ్చితంగా నేను ట్రిప్పు డ్రైవర్గా చేసి నా కుటుంబ పోషణ కోసం నేను వృత్తి చేశాను కుటుంబ డ్రైవర్గా పని చేసుకుంటా అయినా కూడా నేను ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చదివాను ఆ అవతల వ్యక్తి మనోభావాలు స్వేచ్ఛ దెబ్బతింటాయని చెప్పేసి ఆలోచన చేయండి నేనే వారిని వ్యక్తిగతంగా నేనే విమర్శించలేదు అని ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడడం తగదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను అలాగే మా ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఏదో బినామీగా పెట్టుకున్నారని చెప్పేసి నిన్ను కూడా మాట్లాడడం జరిగింది ఆయన రాజకీయ జీవితం అంతా బినామీనే వ్యవస్థలన్నీ బినామీగా మార్చేసుకున్నాడు ఈరోజు చూస్తున్నాం కదా దాదాపు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర అంటాడు ఆయన పద్నాలుగు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు ఈరోజు రాజకీయ బినామీ వ్యక్తిగానా లేదంటే ఒక కార్యకర్తగా ఉన్నాడా అనే విషయం ఆయనకే తెలియకుండా పోతుంది నలభై ఐదు రోజులు ఉన్న ఎన్నికలు కాలమే సమాధానం చెప్తుంది మనం ఇంకో ఇంకోటి మాట్లాడవలసిన అవసరం లేదు ఏదన్నా ఉన్నా ఎన్నికలలో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి మేము పలానా ఆధిగమిచ్చాం పలానా అభివృద్ధి చేశామని చెప్పుకొని పార్టీ గెలవండి ఊరికే ఎదురుగా ఉండే ప్రభుత్వాలను తిట్టి ఎదురుగా ఉండే పార్టీలను తిట్టి ఊరిని అధికారం లేక రావాలంటే కాదు ప్రజలందరూ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ సంక్షేమం చేశామా అభివృద్ధి చేశామా అడిగండి మేము ఈరోజు ధైర్యంగా అడుగుతున్నాం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబానికి ఒక సంక్షేమ పథకం ఇచ్చుకుంటూ పోయినారు ఈరోజు మేము ఎస్ ఒక ఇంటి దగ్గర ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మాకు ఈ పలానా అమ్మఒడి పథకము పలానా ఆసరా పథకము వైఎస్ఆర్ చేయుత ఇచ్చాము రైతు భరోసా ఇచ్చాము రైతు భరోసా కేంద్రాలు నిర్మించాము ఎస్ వాళ్ళ ఇద్దరి దగ్గరికి వెళ్ళి మీకు ఇవి వచ్చినాయక ఇవి వచ్చినాయమ్మా అన్న ఇవాటల బీమా వచ్చింది మాకు ఓటేయండి అని మేము ధైర్యంగా అడుగుతున్నాం ఈ రోజు రాష్ట్రంలో మీరేమన్నా ఒక కుటుంబం దగ్గరికి వెళ్ళి మాకు పలానా సంక్షేమ పథకం ఇచ్చినామమ్మా పలానా అభివృద్ధి చేశామని చెప్పేసి మీరు అడుగుతున్నారా పొద్దున్న లేచినప్పటి నుంచి ఎదురుటి వారిని తిట్టడమే తప్ప అదిగా పని పెట్టుకోద్దండి మా పని మేము చేసుకుంటున్నాం మా మీద బురద చల్లద్దండి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం మేము పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్నాం మా రాష్ట్రంలో మా జగనన్న మాకు ముఖ్యం మా జగనన్న మాకు దేవుడు ఈరోజు సామాన్యులకు డ్రైవర్లకు ఉపాధి కూలి పని చేసుకున్న వాళ్ళకి ఇస్తున్నాడంటే మమ్మల్ని గుర్తించి పార్టీ కోసం పనిచేశారు అని చెప్పేసి గుర్తించి రోజు ఇస్తున్నారు మీరు కోట్లు కోట్లు ఇచ్చే వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు గుర్తుపెట్టుకోండి ఒక వ్యక్తిని ఎప్పుడూ అసభ్యంగా మాట్లాడద్దండి దయచేసి మాలాంటి వాళ్ళని మనోభావాలు దెబ్బతీయద్దండి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము అలాగే సింగరమాల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం